మనలో చాలా మందికి తెలియని విషయం తలనొప్పికి టానిక్ మంచినీరు. అదెలాగో ఇప్పుడు తెలుసుకుందాం. చాలా మంది తాగినంత నీరు తాగరు. ముఖ్యంగా స్త్రీలు పనుల్లో పడిపోయి దీని గురించి అంతగా పట్టించుకోరు. ఒక్కోసారి దాహం వేస్తున్నా ఏమవుతుందిలే అని తేలిగ్గా తీసి పడేస్తూ ఉంటారు. కానీ ఒంట్లో ఏమాత్రం నీటి శాతం తగ్గినా డీహైడ్రేషన్ మూడ్ మారిపోవటానికి కారణమవుతుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఏకాగ్రత దెబ్బతినటం, అలసట, తలనొప్పి వస్తాయని తాజా అధ్యయనంలో తెలిసింది. ఇందులో ఆరోగ్యవంతులైన యువతులను ఎంచుకొని పరిశీలించారు. నీటి శాతం మామూలుగా ఉన్నప్పుడు, తగ్గిన తర్వాత వీరిలో ఏకాగ్రత, మూడ్, జ్ఞాపక శక్తులను పరీక్షించారు. ఇలా 28 రోజుల తేడాతో 3 సార్లు ప్రయోగాలు చేశారు. ఒంట్లో నీరు తగ్గినప్పుడు వీరిలో మానసిక సామర్థ్యంలో ఎలాంటి తేడా కనిపించలేదు. కానీ ఏకాగ్రత మాత్రం గణనీయంగా తగ్గిపోయింది. లక్ష్యాలను గుర్తించే పరీక్షల్లోనూ ఇబ్బందులను ఎదుర్కొన్నారు. మూడు మారిపోయి ఉత్సాహం తగ్గిపోవటం, అలసట పెరగటం వంటి లక్షణాలు కూడా కనిపించాయి. ఇవి చివరికి తలనొప్పికి దారి తీస్తుండటం గమనార్హం. తేలికపాటి వ్యాయామాలు చేసినా, కంప్యూటర్ ముందు పనిచేస్తున్నా సరే మహిళలు ఎక్కువ అలసటకు గురవుతుంటారని కనెటికట్ విశ్వవిద్యాలయం పరిశోధకుడు ఒకరు చెబుతున్నారు. అందువల్ల ఆహారం తినేటప్పుడు కాదు, ఆ తర్వాత కూడా అప్పుడప్పుడు నీళ్లు తాగటం మంచిదని సూచిస్తున్నారు. నిజానికి మనకు దాహం వేసే సమయానికే ఒంట్లో నీటి శాతం తగ్గిపోయి ఉంటుందని గుర్తించాలి. తలనొప్పి, అలసట ఉన్నాయంటే మరింత ఎక్కువ నీళ్లు తాగుతూ ఉండాలి. కాబట్టి నిరంతరం పనుల్లో మునిగిపోయే స్త్రీలు, వ్యాయామాలు చేసే మహిళలు తరచుగా నీళ్లు తాగటం మేలు. దీంతో డీహైడ్రేషన్ బారిన పడకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.